సభాధ్యక్షులు ఆళ్ల మురళన్న గారు, అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ మనందరి అన్న సీనన్న గారికి, రెవెన్యూ శాఖ మాచులు, గృహ నిర్మాణ శాఖ మాచులు సీనన్న గారికి, అలాగే ఖమ్మం పార్లమెంటు సభ్యులు పెద్దన్న రామసహాయం రఘురాంరెడ్డి గారికి, అలాగే వేదిక మీదున్న పెద్దలందరికీ మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన కొత్తగూడెం మండలాల్లో నుంచి వచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున నా తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మన క్యాంపు కార్యాలయంలో రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో నిలబడే వారిని ఎలా సంసిద్ధం చేయాలనే ఉద్దేశంతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన సీనన్న గారి ఆదేశానుసారం ఈ నియోజకవర్గంలో ఏమి చేయాలన్నా కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం, శ్రీనన్న ఆదేశానుసారం మనమందరం ఒక క్రమశిక్షణతో కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిన అభ్యర్థులను గెలిపించడంలో మనమందరం కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తూ, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ ఎలక్షన్లు అయినా, సొసైటీ ఎలక్షన్లు అయినా, కార్పొరేషన్ ఎలక్షన్లు అయినా, ఏ ఎలక్షన్లోనైనా కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించి సీనన్నకి కానుకగా మనం అందరం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై హింద్, జై కాంగ్రెస్.